Happy to be here and be part of this run. And uh, as uh, Doctor Sri Prakash also mentioned, Doctor Ashwin also mentioned, something like this has never happened. And so I'm gladly supporting it. I'm a runner and I have been part of so many running events and I have promoted a lot of awareness. The people do ask, how can a run create awareness? What is the fundamental thing about it? But see, when there is an event like this, and uh, I congratulate the team for that, whenever there is an event like this, the people from different walks of life, they come together to promote it, to talk about it. And with running as a fad, which is growing day by day, a lot of runners, a lot of people, they come together and it definitely creates awareness. So having a concept like this where we are promoting Decibel Dash Run and promoting the awareness about deafness, uh, promoting the awareness about the care available, I mean, it definitely it is going to help, and I have, uh, I'm definitely in support of.
That we are hosting this uh, event press meet here in Columbus Coffee, the Cozy Eatery. And uh, this uh, Maurya Foundation, through Maurya Foundation, we are going to do Decibel Dash, the event on March second. This is for a social cause, and uh, this is for the first time in uh, Telangana, which we have uh, initiated, and this will be the ongoing activity. For every year, we are uh, planning for uh, this kind of activity through uh, Doctor Sri Prakash sir, with the initiation of Doctor Sri Prakash sir and uh, Doctor Ashwini sir. And uh, I wish every, everyone to be part of this event. And uh, this is for a social cause. We will make this as uh, much as as good and successful event. Thank
Wait sir, one second.
నేను doctor Vinnakota Sriprakash, Microcare E N T hospitals, Maurya foundation తరపున Decibel Dash two thousand twenty five run for hearing conduct చేయడం జరుగుతున్నది. గచ్చిబౌలి స్టేడియంలో మార్చి సెకండ్న, అంటే ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO టైఅప్తో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. రన్ ఫర్ హియరింగ్, ఈ రన్ ఫర్ హియరింగ్ అనేది వినికిడి లోపము అవేర్నెస్ కోసము. వినికిడి లోపము మన దేశంలో దాదాపుగా ఐదు వందల మిలియన్ల మంది సఫర్ అవుతున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆ, లక్షలాది మంది ఈ ఈ వినికిడి లోపంతో బాధపడుతున్నారు. ఎన్ఎస్ఎస్ఓ అంటే నేషనల్ శాంపుల్ సర్వే ఆర్గనైజేషన్ ప్రకారము six point three percent of Indian population are suffering with severe hearing loss. అలాగే ఎన్ఎస్ఎస్ఓ మరో లెక్క ప్రకారము ప్రతి లక్ష మందిలో రెండు వందల తొంభై తొంభై ఒక్క మంది సివియర్ ప్రొఫౌండ్ హియరింగ్ లాస్తో బాధపడుతున్నారు. అంటే వీళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో హియరింగ్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. హియరింగ్ ఎయిడ్స్ కావచ్చు, సర్జికల్ ఇంటర్వెన్షన్ కావచ్చు, కాక్లియర్ ఇంప్లాంటేషన్ కావచ్చు, ఈ ఇటువంటి కాస్ట్లీ ట్రీట్మెంట్స్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ కూడా ఈ ట్రీట్మెంట్ చేయకపోతే వాళ్ళకు వాళ్ళే బర్డెన్ అవుతారు, వాళ్ళ ఫ్యామిలీకి బర్డెన్ అవుతారు, అలాగే మన ఇండియన్ ఎకానమీకి కూడా బర్డెన్ అవుతారు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇనిషియేటివ్ తీసుకొని అందరికీ వినికిడి లోపం రాకుండానే ముందుగానే డయాగ్నోసిస్ చేస్తే, ఎర్లీ డిటెక్షన్ చేస్తే, కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో కూడా మన వినికిడి లోపాన్ని అరికట్టవచ్చు. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో నేషనల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ ఎలా ఉందో వ్యాక్సినేషన్ గురించి, అలాగే వినికిడి పరీక్ష గురించి కూడా గవ సెంట్రల్ గవర్నమెంట్ దేశవ్యాప్తంగా ఇది మ్యాండేటరీ రూల్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే పుట్టిన తర్వాత హాస్పిటల్ నుంచి బేబీ ఇంటికి వెళ్ళే లోపుగానే ఈ వినికిడి పరీక్ష చేస్తే, ఎర్లీగా డయాగ్నోసిస్ చేసినప్పుడు విత్ ఇన్ వన్ ఇయర్ లోపు కనుక ట్రీట్మెంట్ ఇస్తే వినికిడితో పాటుగా స్పీచ్ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే ఎర్లీ డయాగ్నోసిస్ చేయమో, ఆ బేబీని అలా వదిలేస్తామో, ఆ బేబీకి వినికిడి పోతుంది, అలాగే స్పీచ్ కూడా డెవలప్ కాకుండా పుట్టు చెవుడ మూ చెవుడు మూగతో ఉంటారనమాట. అటువంటి బేబీ వాళ్ళ ఫ్యామిలీకే కాకుండా ప్రపంచ దేశానికి మొత్తానికి కూడా ఇది it is economic burden. కాబట్టి గవర్నమెంట్స్ కూడా ఇనిషియేటివ్ తీసుకోవాలి. అలాగే సౌండ్ పొల్యూషన్, ఈరోజు WHO లెక్కల ప్రకారము ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా one billion people, one billion youth are at risk of severe hearing loss. అంటే వాళ్ళు యూత్ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో వీడియో గేమ్స్ ఆడడము, ఇయర్ బడ్స్లో మ్యూజిక్ ట్వంటీ ఫోర్ అవర్స్ వినడము, అది కూడా లౌడ్ సౌండ్తో వినడము చేస్తున్నారు. దీనివలన వన్ బిలియన్ యూత్ హీరింగ్ లాస్తో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా ఒకసారి హీరింగ్ లాస్ అంటే వినికిడి లోపం జరిగిందంటే వినికిడి నరాలు ఎప్పుడైతే డ్యామేజ్ అవుతాయో అది that is damaged for ever, మళ్ళీ ఎప్పటికీ రాదు. దానికి హియరింగ్ ఎయిడ్ పెట్టుకోవాల్సిందే తప్పనిసరిగా. కాబట్టి వినికిడి నరాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. అలాగే గవర్నమెంట్ మరొక ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎస్పెషల్లీ నాయిస్ పొల్యూషన్ గురించి. నాయిస్ పొల్యూషన్ ఏంటంటే సాధారణంగా సెవెంటీ ఎయిటీ డెసిబల్స్ వరకు కూడా మనిషి ఇయర్స్ టాలరేట్ చేస్తాయి అనమాట. ఎయిటీ డెసిబల్స్ దాటిందంటే లో మిషనరీ సౌండ్స్ కావచ్చు, ఇవన్నిటి వలన నాయిస్ పొల్యూషన్ ద్వారా హియరింగ్ లోపం జరగడం అనేది కూడా లక్షల్లో చూస్తున్నాము. వీళ్ళందరికీ తప్పనిసరిగా మెషిన్ పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళు వ్యక్తిగత పనులు చేసుకోలేరు.
ఆఫీస్ వర్క్ చేసుకోలేరు. వీళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళే బర్డెన్ అవుతారు, ఫ్యామిలీకి బర్డెన్ అవుతారు, కంట్రీకి కూడా బర్డెన్ అవుతారు. కాబట్టి గవర్నమెంట్ కూడా నాయిస్ పొల్యూషన్ గురించి ఇనిషియేటివ్ తీసుకొని నాయిస్ పొల్యూషన్ తగ్గించడానికి చాలా కొన్ని ఇంపార్టెంట్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన, మ్యాండేటరీ రూల్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, అమెరికాలో అయితే హారన్స్ మోగించడం అనేది చట్టరీత్యా నేరం. మరీ తప్పనిసరి స్థితి తప్పని పరిస్థితుల్లో మాత్రమే కార్ హారన్ మోగించాలి. కానీ ఇక్కడ మన ప్రతిదానికి చిన్న చిన్న విషయానికి కూడా హారన్ మోగించడం జరుగుతూ ఉంది. సింపుల్ హారన్ మోగించడం తగ్గించడం వలన, అది మ్యాండేటరీ రూల్ తీసుకొస్తే చాలా వరకు నాయిస్ పొల్యూషన్ తగ్గుతుంది. అలాగే ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి, అవన్నిటిని కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా decibel dash run for hearing, ఈ హియరింగ్ లాస్, వినికిడి లోపం గురించి అవేర్నెస్ కోసము March second two thousand twenty five అందరూ గచ్చిబౌలి స్టేడియంకి వచ్చి ఈ రన్లు పార్టిసిపేట్ చేయండి. Two K, five K, ten K run ఉంటుంది. నేను వస్తున్నాను, నాతో పాటు మీరు రండి అందరు.
నేను డాక్టర్ మరియు administrator cum lawyer cum N G O specialist. నేను currently I'm working with Gleneagles Hospitals, world largest group in the world. ఈ డెసిబల్ డాష్ రన్ డాక్టర్ శ్రీప్రకాష్ గారు with the chairman for this program. నేను ఈ ప్రోగ్రామ్కి ఆర్గనైజ్ సెక్రటరీ. ప్రపంచంలో డెసిబుల్ అంటే sound measure form of decibels measure చేస్తారు. సో ప్రపంచంలో ఇంత ఇనిషియేటివ్ ఎవరు తీసుకోలేదు. It is not reported. Doctor Sriprakash గారు, because he's a renowned intelligence E N T surgeon, he took this initiative. నేను ఈ ప్రోగ్రామ్కి స్కూల్స్ కాకుండా, ఎందుకంటే eighteen years below government approval లేదు రన్ చేయడానికి కనుక, two K, five K, ten K run రోజు మార్చ్ సెకండ్ రోజు గచ్చిబౌలిలో అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు, college, universities, doctors, I T professionals, corporates అందరూ కూడా ఇది పెద్ద ఎత్తున చేయాలి. ఎందుకోసం అంటే ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ఇండియాలో ఏదైతే ఉందో, లైక్ బీసీజీ, టెటానస్ వ్యాక్సిన్, ఇది ఓన్లీ ఆ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ఉంది. కానీ ఇండియాలో హియరింగ్ టెస్ట్ లేదు. అయితే మేము అండర్ ఈఎన్టీకి మైక్రోకేర్ కింద, మౌర్య ఫౌండేషన్ మౌర్య ఫౌండేషన్ కింద టూ ఇయర్స్ బై బర్త్ అయిన పిల్లలు బయటకు వెళ్ళ వెళ్ళ వెళ్ళక ముందే హియరింగ్ టెస్ట్ చేస్తున్నాం. చేసి ప్రపంచంలో five hundred million people are suffering with deafness suffer అవుతున్నారు. థర్టీ పర్సెంట్ని మనం ఇరాడికేట్ చేయొచ్చు ఓన్లీ బై స్క్రీనింగ్. మిగతా సెవెంటీ పర్సెంట్ని we can treat them. So there is significant hearing loss one billion two thirty ఉంటుందని చెప్పి మేము ఇది నినాదం కింద we are doing it. This activities regular. ఈ ఈవెంట్ సెకండ్ తర్వాత థర్డ్ టు టెన్త్ రోజు మేము మైక్రోకేర్ హాస్పిటల్స్ గచ్చిబో గ- మన జూబ్లీహిల్స్లో మరి కేపీసీలో సెవెన్ డేస్ డ్రైవ్ చేస్తున్నాము. తర్వాత బస్సెస్ తీసుకొని తెలంగాణ, ఏపీలో we are going to cover entire both states doing hearing test all. So.